Tula rasi
December 2024.
ఈ రాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారిది Tula rasi అవుతుంది. ఈ రాశి వారికి డిసెంబర్లో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల రోజంతా ప్రశాంతంగా సానుకూలంగా గడిచిపోతుంది. ఏ పని ప్రారంభించినా, ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయవంతం అవుతాయి. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం పెరుగుతుంది. అధికార బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించాలనే అభిప్రాయానికి వస్తారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. నిరుద్యోగులకు నూతనోత్సాహం, కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. వ్యాపార లావాదేవీలు మరింత వేగవంతమవుతాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు అరుదైన అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మీ ప్రతిభా పాటవాలకు అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. కుటుంబ పెద్దల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సతీమణికి వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన అనుకూలత ఏర్పడుతుంది. మొదటి వారంలో ఇంట బయట కాస్తంత ఒత్తిడి ఉన్నప్పటికీ పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేయడం జరుగుతుంది. ఆదాయానికి ఆనందానికి లోటుండదు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ప్రధానమైన ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలలో విజయాలు సాధిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబ సమస్యల్ని సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదు. ఇంట బయట అనుకూల పరిస్థితి నెలకొంటుంది. సన్నిహితుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహాన్నిస్తాయి. పరపతి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇంట బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. గతంలోని సంఘటనలు కొన్ని గుర్తుకు వస్తాయి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగాలలో నూతనోత్సాహం ఉంటుంది. నిరుద్యోగుల యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. పారిశ్రామిక వర్గాల ఆశలు నెరవేరుతాయి. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం కొంత సామాన్యంగా ఉంటుంది. మానసిక ఆందోళన ఉంటుంది. ఈ ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు ఒత్తిడి లేకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఆర్థిక రంగంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. రెండవ వారంలో వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి ప్రోత్సాహం, ఆదరణ లభిస్తాయి. వ్యాపారాల్లో కొన్ని కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ముఖ్యమైన పనుల్ని, వ్యవహారాల్ని సునాయాసంగా పూర్తి చేస్తారు. బంధువులతో స్థిరాస్తి వ్యవహారాలు పరిష్కార దిశగా సాగుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి.
పెళ్లి ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ముందుకు సాగకపోవచ్చు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అతి ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. చాకచక్యం, పట్టుదలతో సమస్యల నుంచి బయటపడతారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఉద్యోగస్తులకు ఎదురవుతున్న సమస్యలు తీరుతాయి. కళాకారులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. ప్రారంభంలో డబ్బు ఎక్కువగా పొందుతారు. మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది. రాబోయే సమస్యలకు భయపడకుండా మీరు దాన్ని గట్టిగా ఎదుర్కొంటే మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించబడతాయి. మీ వివాహ జీవితంలో ఈ కాలంలో మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. మీరు ఎంత కష్టపడినా మీ ప్రియమైన వారు మీకు మద్దతిస్తారు. వారి సహాయంతో మీరు ఏదైనా ముఖ్యమైన పనిని కూడా పూర్తి చేయవచ్చు. ఈ కాలంలో పిల్లల ఆరోగ్యానికి సంబంధించి ఆందోళనలు అధిగమించబడతాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మూడవ వారంలో వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. రుణాలు వసూలవుతాయి. బంధువుల నుంచి రావాల్సిన డబ్బు కూడా అందుతుంది. ఆర్థిక ప్రయత్నాలు పూర్తి స్థాయిలో అనుకూల ఫలితాలను ఇవ్వకపోవచ్చు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరగడం, మంచి గుర్తింపు లభించడం వంటివి జరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. పిల్లలు పురోగతిని సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో సమస్యలు తీరుతాయి. ఆత్మీయుల నుంచి పిలుపు రావచ్చు. వివాహ, ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. పరిస్థితులు అనుకూలిస్తాయి. పాత మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. వాహన యోగం ఉంది. వ్యాపారాలలో ఆశించిన లాభాలు తథ్యం. ఉద్యోగులకు నూతనోత్సాహం ఉంటుంది. రాజకీయ వర్గాలకు పదవులు దగ్గరకు వస్తాయి. అవివాహితులు వివాహం విషయంలో ఆలోచనలో పడగలరు. మీ చిన్నవారి పట్ల ఏదైనా నిర్ణయం తీసుకునే అంశం ఉంటే కొన్ని రోజులు వాయిదా వేయగలరు. నూతన పరిచయాలు ఏర్పడగలవు. ఉపాధ్యాయులకు గౌరవం లభించగలదు. రాజకీయాల్లోని వారికి చిత్రమైన పరిణామాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద సమస్యలు ఉండవు. కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి సంబంధిత తగాదాలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్త అవసరం. మీకంటే చిన్నవారిని మీతో పుట్టువులు మీ సలహాలు లేదా సహాయం పొందే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి తోబుట్టువులతో మీ సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఈ సమయంలో మీకు మీ భాగస్వామి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇద్దరూ కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీరు పెద్ద మొత్తంలో ధనాన్ని సంపాదించి దానిని పొదుపు చేస్తారు. ఒకటి కన్నా ఎక్కువ మార్గాల ద్వారా మీకు రాబడి లభిస్తుంది. లావాదేవీల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. పాత అప్పులను తీర్చివేసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. రాబడికి మాత్రం ఎటువంటి అడ్డంకి ఉండదు. చివరి వారంలో రోజంతా ప్రశాంతంగా సాగిపోతుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ముందుకు సాగుతాయి. కొన్ని మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రతి విషయంలో సానుకూల దృక్పథంతో వ్యవహరించడం అవసరం. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ దైవ కార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇంట బయట గౌరవప్రదంగా సాగిపోతుంది. పిల్లల చదువుల మీద బాగా శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. వ్యవహారాలలో విజయాల బాట పడతారు. యత్న కార్యసిద్ధి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. రావాల్సిన సొమ్ము అందుతుంది. విద్యార్థులు, నిరుద్యోగులకు కీలక సమాచారం అందుతుంది. వ్యాపారాలలో పెట్టుబడులు సమకూరి విస్తరిస్తారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలన్న కోరిక నిజమవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది.
కొందరు పూర్వీకుల ఆస్తులను పొందుతారు. మీ తల్లిగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. తండ్రి గారికి వయసు రీత్యా వారి పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఇంట్లో శుభప్రదమైన కార్యక్రమాన్ని చేపడతారు. మీరు స్థిరాస్తిని, ఇంటిని లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మీరు ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి పట్ల జాగరూకతతో వ్యవహరిస్తారు. మీ రాబడికి ఖర్చులకు మధ్య చిన్న తేడాలు గమనిస్తారు. దీనిని సరిచేయడానికి ప్రారంభం నుంచి జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు తక్కువ పొందుతున్నట్లయితే మీ పని పట్ల ఆనందంగా ఉండరు. ఇది ఫలితాలపై ప్రభావాన్ని చూపెడుతుంది. తద్వారా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి బాగుండదు. ధనం ఆనందాన్ని కొనలేదు. కానీ కొన్ని సౌకర్యవంతమైన వస్తువులు కొనడం ద్వారా కొంత ఉపశమనాన్ని పొందుతారు. బ్రతకడానికి డబ్బు సంపాదించడం కష్టమవుతుంది. మొత్తంగా ఈ నెల ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో శ్రమ, ఒత్తిడి బాగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సలహాలు సూచనలకు విలువ ఏర్పడుతుంది. సతీమణికి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. పిల్లలకు సంబంధించిన సమాచారం ఒకటి సంతృప్తిని కలిగిస్తుంది. మీపై ఆరోపణలు తొలగుతాయి. ముఖ్య పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుంచి సహాయం అందుతుంది. గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. విద్యార్థులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కళాకారులకు కొత్త అవకాశాలు, సంబంధాలకు, వృత్తికి సరైన సమయాన్ని కేటాయించండి. వాటి నుంచి పారిపోకండి. ధనం, న్యాయ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. మీరు దీనికి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సహనంతో ఉండి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు మీ సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యాపారాలు సంతృప్తికరమైన మార్గంలో కొనసాగుతాయి. ధనాదాయంలో పెరుగుదల ఉంటుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. కుటుంబ కీర్తి వృద్ధి చెందుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. సంతాన విషయమై వైద్య సహాయం తీసుకుంటారు. ముఖ్య వ్యక్తులతో చర్చలు ఫలప్రదమవుతాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గంభీరంగా వ్యవహరించాలి. విద్య కంటే వినోదంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకు కొంత సాధారణ సమయం ఉంటుంది. మీ అధ్యయనాలలో మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువ మీ అధ్యయనాలను ఏకాగ్రతతో ఉంచడానికి ప్రయత్నించండి. వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. గురువారం అంటే గురు భగవానునికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించి ఈ స్వామివారికి పూజలు చేయడం వలన అనుగ్రహం దక్కుతుందని పురాణాలలో చెబుతున్నారు. గురువారం రోజున జామ పండ్లను, శనగలతో తయారు చేసిన పిండి పదార్థాలను నైవేద్యంగా సమర్పించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.